అగ్గిపెట్ట మచ్చని పెళ్లి చేసుకుంటాదంట. ఆమెకు సైక్ తెంగింది అనుకో, అగ్గిపెట్ట మచ్చని పెళ్లి చేసుకుంటా.
సూపర్ రా, యాక్టింగ్ అవార్డు ఇస్తారా నేనైతే సనమ్మా.
Suresh Bhoga.
ఇట్లా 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 అంటారు.
నా పాట చూడు, నా పాట చూడు, నాటు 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 నాటు.
So hello guys, welcome back to our channel djkarthiksmiley46.
DJ Karthik Smiley 46.
So guys, ఇలా వీడియో ఏంటంటే, సో ఫస్ట్ మీరు కాస్ట్యూమ్ చూడరి. సో నా లుంగి చూడు, నా లుంగి కనబడుతుందా నా లుంగి? సో గైస్, డుగ్గుగా అయితే ఎంత మంచి క్యూట్గా ఉన్నాడో చూసిరా,
ఆ డుగ్గుగాన్ని చూడండి, ముద్దు
చిన్ని తల్లి చిన్ని తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే.
పెట్టేసి పెట్టేసి ఇగోండి
చంపేస్తారు మా వాళ్ళందరినీ. ఒకసారి మా వాళ్ళందరూ కూడా మా డుగ్గువాని ముద్దులు పెట్టి చంపేస్తారు. ఒకసారి చూడరు ఇగో.
లిప్స్టిక్ మార్క్స్ అన్ని.
అరే చూపిరా చూపిరా అందరికి. సో గైస్, ఇంత క్యూట్గా తయారైన చూసిరా డుగ్గుగాడు. సో గైస్, ఇలా వీడియో ఏంటంటే మేము నైట్ టైంలో రీల్స్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో నెక్స్ట్ లెవెల్.
అస్సలు
ఇంకొకటి ఏంటంటే మౌనిక వాళ్ళని సనమ్మని కూడా తీసుకొని వెళ్తున్నా. సో ఇలా ఫస్ట్ టైం వాళ్ళు నైట్ టైంలో ఎప్పుడు కూడా రాలే మాలే, అంటే మేము చేసినాం గతంలో చాలా రీల్స్ చేసినాం నైట్ టైంలో, కానీ మౌనిక అక్క సనమ్మతో ఎప్పుడు చేయలే.
కానీ వాళ్ళతో చేయలే,
సనమ్మ వాళ్ళని
వాళ్ళైతే ఇంకా ఫన్ చేస్తారు. అసలు ఎంజాయ్ అంటే ఎంజాయ్ ఉంటుంది. లేదు వీడియోలలో ఎప్పుడు.
అసలు ఎట్లా అంటే మీకు చెప్తున్నా, కుల్లా చెప్తున్నా గాయస్, నవ్వి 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 మీ నోరు పోతే తప్ప మీకు అసలు ఇట్లాంటి బొరాన్ని తెప్పిస్తా మీకు మెంటల్. సో గైస్ చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది వీడియోలో, చాలా నవ్విస్తా గైస్, కుల్లా చెప్తున్నా, నేను గ్యారంటీ ఇస్తున్నా మీకు చాలా నవ్విస్తా భయ్యా, చూడ్రు భయ్యా. సో గాయస్, మేము ఇప్పుడే చిత్రపురికి వచ్చినాము.
1 గంటలకు కొంచెం రీల్ తీపిచ్చేటోడు ఉన్నారా?
సంజన అక్క, మా సంజన వాళ్ళనే తీపిస్తున్నా అక్క మొత్తం రీల్స్.
ఒకటి అవుతుంది రీల్ కథలు. సనా డాన్స్ చేస్తుంది ఒకసారి,
నేను నీకు దండం పెడతా.
సనమా సనమా సనమ ఒక్కసారి డ్యాన్స్ ఆడవా సనమా,
సనా డాన్స్ చేస్తుంది ఒకసారి, ఇట్లా అరే ఒక స్టెప్ ప్లీజ్.
ఒక్కసారి ఒక్కసారి ప్లీజ్ సనమా, ప్లీజ్ సనమా, ప్లీజ్ సనమా. దెబ్బలు పడితే రోజు దెబ్బలు పడితే.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
సంబంధం లేదు, ఆమె ఎక్స్ అన్నది what ever అన్నది.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
అది అక్కడ డైలాగ్ సేమ్ డైలాగ్ చెప్పాను. నీకు గుద్దలు దమ్ముంటే దమ్ముంటే
నా టాలెంట్ ని
తొక్కేస్తురా సనమ్మా, సనమ్మా తొక్కేస్తురా సనమ్మా.
1 గంటలకి సనకి ఆల్రెడీ నిద్ర వస్తుంది అని ఇట్లా కూరుకుతుంది. నువ్వు వచ్చి ఆ పిల్లని రీల్ కోసం అని ఈ టైంలో తీసుకొని వచ్చినావు, నేను ఏం చేయాలరా?
అక్క రీల్స్ టైం కానీ టైంలో చేస్తేనే చాలా హిట్ అవుతాయి అక్క.
గాయస్ ఇప్పుడు ఏమన్నాడంటే వాడు నా రీల్స్కి నేను చాలా కష్టపడతా అన్నాడు.
మరి నేను కష్టపడతా కష్టపడ్డా ఇష్టపడ్డా అన్ని చేస్తా అక్క.
అంటే
కష్టపడ్డా, ఇష్టపడ్డా, లవ్లబడ్డా, అది కాదా?
బొంగుల సన కష్టపడతలే అని అర్థం.
అయ్యా సనమ్మ అటు ఇటు పోయి నీది.
అటు ఇటు పోయి నేను జోకర్ లెక్క నన్ను వాడుకుంటారు.
సనమ్మ నిన్ను
వచ్చి డాన్స్ చేయండి అక్క శ్రీకాంత్.
లేదు, నేను డాన్స్ చేయాలనుకోవట్లేదు. డాన్స్ తప్ప ఏమన్నా చెప్పండి.
బీపీ తెంగింది అనుకో.
అంటే మీ ఇద్దరు ఒకరి సోపతా, మీ ఇద్దరు ఒకరి సోపతా ఇప్పుడు?
సైకిల్ వేసింది అనుకో మౌనిక
అగ్గిపేట మచ్చని పెళ్లి చేసుకుంటాదంట. ఆమెకు సైక్ తెంగింది అనుకో, అగ్గిపేట మచ్చని పెళ్లి చేసుకుంటా.
ఓవర్ చూడు, ఓవర్ చూడు.
కెమెరాలో పెట్టి సంసారం అంతా తీస్తే ఎవరు చూడరంటాడు ఏంది? ఒక స్టెప్ రాదు.
ఒక్కసారి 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 మీ సబ్స్క్రైబర్స్ గురించి, మీ సబ్స్క్రైబర్స్ గురించి ఏమని చేస్తావు? ఒక్కసారి అట్లా కాదు, అట్లా కాదు, అట్లా నీ డ్యాన్స్.
నేను స్కూల్ కాను, నేను స్కూల్ కాను.
నీ సబ్స్క్రైబర్ గురించి ఒక్కసారి డ్యాన్స్ ఆడమా, ఒక్కసారి ప్లీజ్.
ఏం డాన్స్ చేయాలన్నా? నాకు రాదు.
నీకు వచ్చింది ఆడు.
వేస్తున్నా కదా, కిస్ కిస్.
అట్లా కాదు, అట్లా కాదు బేటా, స్కూల్కి పోతున్నా పోతున్నా కాదు బేటా.
ఇద్దరం 1 2 3 kiss kiss kiss.
Kiss kiss kiss.
అట్లా కాదు, అట్లా కాదు. ఇట్లా ఆడుతూ చూసినావు, ఇట్లా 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 అంటావు చూసినావు బేటా, అది ఆడు.
1 2 3 దమ్ముంటే.
ఆగు, దూరం జరుగు. స్టార్ట్.
1 2 3 మళ్ళా.
1 2 3. దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు.
నడు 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 నడు.
ఎందుకు నడవాలరా? చెప్తే మేము నడవం గైస్.
ఒక్కసారి ఒక్కసారి నువ్వు డాన్స్ ఆడితే నేను చూడాలని ఉంది. ఈ క్వశ్చన్ అయితే నేను అస్సలు డీల్ చేయ.
అరే నాకు రాదన్న డాన్స్.
ప్లీజ్, ఒక్కసారి.
పోనీ నీకోసం చేస్తున్నా.
అట్లా కాదురా, ఇట్లా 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 ఇట్లా. ఇగో గాయస్ ఇట్లా అంటే సనమ్మ ఇట్లా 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 అంటది.
అరే మళ్ళీ
నిన్నే జూమ్ చేస్తా నేను.
రింగా రింగా రోజెస్ పాకెట్
ఒకటి పుల్లలు అమ్ముకునే ఉంటుంది, పుల్లల గురించి మాట్లాడుతుంది.
సనమ్మ ఒక్కసారి డాన్స్ ఆడొచ్చు.
ఎన్నిసార్లు వేయాలి?
అట్లా కాదు, అట్లా కాదు, నువ్వు నీ డాన్స్ చూపి, నీ డాన్స్ చూపి, నీ కొంచెం అక్క, అక్క నీ ప్రొఫెషనల్, అక్క అక్క ఈమె ప్రొఫెషనల్ డాన్స్ చూపి మన అక్క చూపి.
ఆయన కెమెరా పట్టుకు ఆయన చేస్తాడు.
వాడికి చేసి ఇక నువ్వు చచ్చిపోతావు. నీ
మరి ఏం చేయాలా నేను?
వద్దులే. నీ ప్రొఫెషనల్ డాన్స్ చూపి.
జాయిన్ అయినా మా కాలేజీలో జాయిన్ అయినా కొత్త అమ్మాయి.
కొత్తగా కుక్క జాయిన్ అవుతుంది మధ్యలో.
కొత్త అరే కాదు కాదు, ఇప్పుడు సంజన మేము సీనియర్, సంజన నేను సీనియర్.
అది ఇంత కొంచెం మధ్యలో వచ్చింది.
ఇట్రా ఇట్రా, ఇద్దరిని వెళ్దాం
ఓకే ఓకే.
చెప్పక చెప్పక
ఇట్రా. ఏంది ఇట్లా అట్లున్నావు అంత వెరైటీగా? నీ ముక్కు మీద దెంగిన
కాదక్క, నైట్ మొగుడు వచ్చిండే ముగ్గు మీద ఎగిరిపోయిండు.
మా ఆయన వచ్చి నీ ముక్కు మీద దెంగినా.
Oh my God.
సరే ఇట్రా ఇట్రా, చేతులు పెట్టుకో, చేతులు పెట్టుకో. రాయింగ్ చేసినప్పుడు రాయింగ్ లా బెదిరిస్తుంది. వేసుకో, ఏంది ఏమంటలేదు?
అమ్మో నేను వేసుకోను అక్క.
ఏంది జూనియర్స్ రాగింగ్ చేస్తావా?
నువ్వు నేను గొప్ప లెక్చరర్, నువ్వు లెక్చర్.
చేస్తావా రాగింగ్ చేస్తావా? లెక్చరర్ లేడు, ఇంగ్లీష్ టీచర్ ఇక్కడ అర్థమవుతుంది.
నీ అమ్మ ఇట్లా ఒక స్పెల్లింగ్ చెప్పవే.
అయ్యో దేవుడా, లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళిపోతా.
ఓయ్ సనమ్మా సనమ్మా సనమ్మా
అరే అది ఇంగ్లీష్ టీచర్ అన్నది కూడా నాకు స్పెల్లింగ్ కావాలరా.
ప్లీజ్
ఇంగ్లీష్ స్పెల్లింగ్ చెప్పు, ఇంగ్లీష్ స్పెల్లింగ్ చెప్పు.
సనమ్మా సనమ్మా.
ENGLISH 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 English.
అయ్యా
ఒర్రకు ఒర్రకు, ఇది కాలనీ, ఇది నైట్ అయిపోయింది మా.
అంత రాదే డొల్లా లోపల ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఏం లేదు.
మా ఆయన నేర్పించాడు.
సరే కరెక్ట్ స్పెల్లింగ్ చెప్పు,
కరెక్టే అక్క అది.
కరెక్ట్ స్పెల్లింగ్ అమ్మ ఈ మీద వచ్చి
అచ్చా కరెక్ట్. CORRECT.
CORRETCD
ECT ETC కాదు ECT.
ECT.
ఆమెంద్రా మీ పిల్లకి చదవచ్చని పవర్ చూపిస్తున్నా. సనముందే సనముందే.
అబ్బబ్బబ్బా
సనమ్మా రీల్స్ చేస్తావా చేయవా?
దీని డొక్కు రీల్ కోసం ఇంత దూరం తీసుకొచ్చింది గైస్.
నా డొక్కురీలు కాదు, ఈయన తీసుకొచ్చిన 2:26 అవుతుంది టైం. అగో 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 అంటారు రే అట్లా.
బాయ్ పెడతా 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 పెడతలే.
అసిస్టెంట్లు కూడా రాని మా అవ్వ, నీ లైఫ్ మంచిగా ఉంది కానీ
కరెక్ట్ వస్తలే లైట్, ఇది కరెక్ట్ వస్తలే అక్క.
కార్తీకలో నువ్వు చేసేటప్పుడు నవ్వుపించినావు అనుకోని కారత్వం మళ్ళీ కూడా ఫిక్స్ అయిపో.
ఓ మేడం తల్లి, రీల్ కూడా వేయకు నువ్వు, అసలు అవసరం కూడా లేదు నాకు. రీల్ కూడా వేయకు అసలు, అసలు అసలు రీల్ కూడా వేయని అవసరం లేదు అక్క.
నీ ఇన్స్టాగ్రామ్ కి రీల్ చేసి వాడి కారతం దెంగుతా అంటావు.
రీల్ అసలు నా లైట్ పట్టుకొని ఇగో మా డుగ్గు అని తీసుకొని వచ్చి నిద్రలకే లేవట్టి ఈమెకు రీల్ చేయించుంటే నా బాధ్యతనా? నాకేమైనా అవసరమా అసలు? నువ్వు రీల్ కూడా వేయకు, ఆపేసే, అవసరం లేదు. ఆ బంధం అబద్ధమా
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం.
ఏమన్నా అంటే సాయి గారి గురించి ఏడుస్తుంది.
ప్రాణం కన్నా ప్రేమించిన మొడ్డ గుడిపోయినా
ఆ రీల్ గురించి రోజు కష్టపడుతుంది పాపం. నైట్లో అందరు నిద్రలు ఖరాబ్ చేసి, ఎస్పెషల్లీ మా డుగ్గుగా నిద్ర ఖరాబ్ చేసింది అక్క.
ఆడైతే వంటనే లేడు ఈరోజు వేస్ట్ గాడు.
ఏ పడుకోరా
డుగ్గు నానా అటు చూడు, డుగ్గు నానా
ఇగో
ఓ డుగ్గు నాన్న కాదమ్మా, నువ్వు నిద్ర ఎందుకు ఖరాబ్ చేసినావు అమ్మా? మా డుగ్గు నాన్నది పెట్టినాడు.
ముడ్డు పెట్టు, ముడ్డు పెట్టు, చిలక చిలక నవ్వు మొత్తం. ఇగో డుగ్గు.
అగో
అరే
నిద్ర ఖరాబ్ చేసింది మా డుగ్గు గాంధీ. గాయస్ చూసిరు కదా, సనమ్మ రీల్ గురించి నిద్ర ఖరాబ్ అయింది మా డుగ్గు గాంధీ అంటే అర్థం చేసుకోరి అసలు.
నెక్స్ట్ ఎవరు మరి? అదేం సాంగ్ తంగి
ఈడ ఈడ అమ్మ ఇప్పుడు డాన్స్ చేయబోతున్నారు వీళ్ళు. అదే హై నాకు అదే
సో గాయస్ మా కాస్ట్యూమ్ చూడురి, మొత్తం పుష్పరాజ్ అంటారా మేము కూడా చూడురి.
నేను మా డైరెక్షన్ దగ్గర
డాన్స్ ఆడమమ్మా, ఒకసారి ఆడు, ఒకసారి ఆడు,
డాన్స్ ఇట్లా.
ఒకసారి డాన్స్ ఆడరా,
ఏం టార్చర్ జరిగింది అక్క, ఈ టార్చర్ నాకు నా జీవితంలో నాకు రాదన్న.
ఒకసారి డాన్స్ ఆడు చెల్లమ్మా. అరే నా చెల్లె డాన్స్ ఆడరా. ఇక ఇట్లా ఇట్లా అంటే చూసినావా, ఇట్లా ఇట్లా ఇట్లా.
అరే నువ్వు ఫేస్ ఖరాబ్ చేస్తున్నావు తెలుసా, లైట్ పెట్టి పాపం.
ఒకసారి ఆడరా, ఒకసారి ఆడరా. నీకు ఏమన్నా అసిస్టెంట్ నా ఒక్క మాట అసిస్టెంట్ నాకు ఏమన్నా?
లైట్ ఆపొచ్చు కదా బ్రో పాపం, ఎందుకు నువ్వైతే కనిపిస్తలేవురా పాపం లైట్ వల్ల.
సరే సరే, ఇప్పుడు కనబడుతాడు అక్క.
ఓకే ఇప్పుడు కనిపిస్తున్నారా?
ఓకే కనబడుతురా. ఒకసారి ఆడరా, డాన్స్ ఆడరా ఒకసారి.
అరే అమ్మా ఎన్నిసార్లు చేయాలి వాడికి అక్క డాన్స్?
ఇట్లా ఇట్లా ఊపు. ఒకసారి ఆడు, ఒకసారి ఆడు, ఒక్కసారి ఆడు. ఆపేసా వీడియో, ఆపేసా.
డాన్స్ కి ఫ్యాన్ అయిపోయిండు కార్తిక్, డాన్స్ కి ఫ్యాన్ అయిపోయిండు కార్తిక్.
అబ్బా
సంజన ఆడితే కూడా మస్తు ఖుషి అవుతా, ఎందుకంటే ఇట్లా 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 అంటారు,
అదే
అలా ఓకేనా?
ఆడతారు కదా.
నా పాట చూడు, నా పాట చూడు, నాటు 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 నాటు.
జస్ట్ ఫేస్ లేవట్టది తీసుకో.
3 2 1 స్టార్ట్.
బాబా బా సనమ్మా యాక్టింగ్ అదరగొట్టేస్తుంది సనమ్మ. ఇలా నీలో ఉన్న టాలెంట్ నీ చూపిస్తానమ్మా.
మరి
చూపిస్తావా? చూపిస్తావా? లైట్ బంద్ అయిపోతే నీ మేకప్ మొత్తం వెళ్ళిపోతుంది సనమ్మ.
అయ్యో అన్న లైట్ వెయిట్ అని చదువుతలేదు,
లైట్లు ఏమి వస్తలేవు. చెప్పు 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 చెప్పు.
చదువుతుంది అన్న లేదంటే అంటున్నా.
సంజన లేవట్ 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 చెప్పే. ఆకా ఆ చెప్పాక
హలో, నువ్వు కారు మాకు ఏసీలో మేము డోర్ ఓపెన్ చేస్తే మొత్తం దోమలు వచ్చినాయి, ఇక్కడ వర్కర్ అంతా ఈడ ఏడుస్తున్నారు.
దోమలు కరుస్తున్నాయంట సనమ్మ, చెప్పు. రీల్ చేయనియరా?
ఏసీ ఆపో, ఏసీ వస్తుంది అక్క, 2 నిమిషాలు ఆగే అయిపోతుంది. ఆ ఏసీ అయినానికి వస్తుంది చూడు అన్న. ఎంత ఉందన్న ఇంకా? ఇగో ఆ లారీ కూడా పట్టుకొస్తుంది.
అయిపోయింది సనమ్మ, ఆగు,
ఏసీ వేసిన వాళ్ళకి
వేయొద్దు.
ఇప్పుడు వాక్ కొట్టలేదు ఒకటే.
ఇంకోనే అయిపోయింది టేక్స్.
ఓహో మధ్యలో మా బాయ్ ఫ్రెండ్ అది వేసేస్తావా?
సాంగ్ ఇను, సాంగ్.
అవి వచ్చేస్తాయి అన్న. చూడు క్లిప్ ఎట్లా వచ్చింది.
అందుకే చెప్పినా నేను ఫేస్ తీసుకోమని చెప్పి.
అదే ఎక్స్పోజర్ తగ్గిస్తే ఇంకా జిల్లు వస్తుంది అన్న.
చూడు చూడు గాయస్, చూడు ఫేస్ తీసుకోమని చెప్పినందుకు ఎంత మంచి వచ్చింది చూడు. చూపి బాయ్.
ఇగో
కొంచెం ఆగురా, నా ఫోన్ చూపి బంగారం.
చూడు నేను హీరోయిన్.
బా ఈ మాట చెప్తే అందరు చచ్చిపోతారు అరే.
ఇగో అన్న చూడు ముంగట
వద్దురా వద్దురా వద్దురా, అరే మాటలు చెప్పకరా, అరే చచ్చిపోతారా సనమ్మ, సనమ్మ చచ్చిపోతారా నైనా, నువ్వు చెప్పకు.
నేను హీరోయిన్ ఇప్పుడు ఆడొచ్చి గుద్దిండు అనుకో నిజంగానే బంధం అబద్ధం అయిపోతుంది.
బాగా ఇంకా 2-3 టైకులు తీసుకో బంగారం, ఏడ్చినట్టు కొంచెం ఫీలింగ్ బాధపడినట్టు అవి తీసుకో.
దాన్ని మాకైతే కొట్టు.
వాక్ అయితే కొట్టి కంటిన్యూటీ ఏది, కానీ ఇంకా 2-3 టేకులు అయితే తీసుకో పనికొస్తాయి.
ఇట్లా పెట్టుకున్నాడు వాళ్ళ
ఫస్ట్ నార్మల్ నడిచి
ఫస్ట్ నార్మల్గా నడిచి దాని తర్వాత చేతులు పట్టు.
చేతులు పట్టుకోరా సనమ్మ, ఓకేనా?
ఈ అమ్మ
సూపర్ రా, యాక్టింగ్ అవార్డు ఇస్తారా నేనైతే సనమ్మా.
Suresh Boga.
మళ్ళా మళ్ళా మళ్ళా.
ఓకే, అట్లనే కదా.
ఇది ఆఫ్ ఇది. 3 2 1 స్టార్ట్. ఒక్కసారి ఒక్కసారి.
రాదు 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 రాదు.
3 2 1 start. Right.
Oscar award వచ్చేసింది గాయస్. సనమ్మకైతే ఆస్కర్ అవార్డు వచ్చేసింది అనమాట. సో గాయస్, ఆస్కర్ అవార్డు అయితే వచ్చింది. గిరీష్ బుక్ లోకి ఎక్కుతామా?
ఎక్కడన్నా
సో గాయస్,
పాపం మన ఏసీ చేసిరా అన్న.
వేసేద్దాం ఇప్పుడు వాళ్ళందరికీ ఏసీ గీసి అంతేద్దాం.
సో గైస్, నెక్స్ట్ కార్తిక్ అన్న వీడియోకి నేనే వీడియో తీస్తా, గుర్తుపెట్టుకొని. ఇది మొత్తం నా ఫోన్ వచ్చింది. నెక్స్ట్ కార్తిక్ అన్నది గుర్తుపెట్టు, అస్సలు రీల్ చేయను, ఫిక్స్ అయిపో.
సో గాయస్ చూడురి, కంటిన్యూటీ అయితే మస్తు ఉంటుంది, మస్తు మజా. చలో గాయస్ చూడురి.